హాయ్, హలో, నమస్తే, welcome to Sitara shopping mall Madanapalle. ఏంటి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ అమ్మాయి మాకు అలాగే చెప్తుంది, అదే నేను మీకు చెప్తున్నాను. ఇంకా తమ్నైల్ చూసుంటారు కదా, మేము shopping చేసాం sankranti కి అని. ఇది కొత్తగా ఓపెన్ చేశారు, మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇంకా sankranti shopping చేయాలని ఆద్య కోసం వెళ్ళాము. ఇంతకుముందు బోయకొండ గంగమ్మ టెంపుల్ vlog పెట్టాను కదా, సండే వెళ్ళాం కదా బ్లో బోయకొండకి. ముందు రోజు సాటర్డే ఈవినింగ్ వెళ్ళామన్నమాట shopping కి. ఇది సాటర్డే రోజు vlog. ఇంకా ఆద్య, నేను, వాళ్ళ అత్త వెళ్ళాము. ఇంకా ఆద్యకి ఏ ఏ డ్రెస్సులు సరిపోతాయో వాళ్ళ అత్త సైజ్ చూస్తుందన్నమాట. ఫస్ట్ ఫ్రాక్స్ తీసుకోవాలి అనుకున్నాము, sankranti ఫెస్టివల్ ట్రెడిషనల్గా ఉంటుందని. కానీ వాళ్ళ అత్త వచ్చేసి ఎప్పుడు ఫ్రాక్స్ ఎందుకులే వెస్ట్రన్లో చూద్దామంటే ఇంకా సరే అని వెస్ట్రన్ చూస్తున్నాము. వెస్ట్రన్ వేర్ చూస్తున్నాము ఆద్య కోసము. వెస్ట్రన్ వేర్లో అయితే కొంచెం మంచి మోడల్స్ ఉన్నాయి. నేను వెస్ట్రన్ వేర్లో బాగుండవేమో అనుకున్నాను, కానీ ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి. మేము ఇప్పుడు shopping చేస్తున్నది థర్డ్ ఫ్లోర్లో అనమాట. థర్డ్ ఫ్లోర్ ఏంటంటే మొత్తం కిడ్స్ వేర్, బాయ్స్కి గర్ల్స్కి అందరికీ ఉంటుంది కిడ్స్ వేర్లో. చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే భలే ముద్దుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా సేల్స్ గర్ల్ మాకు అన్ని మోడల్స్ చూపించింది, వెరైటీ ఆఫ్ మోడల్స్. చూడండి డిస్ప్లేలో పెట్టారు. చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. లెహెంగాస్, ఫ్రాక్స్, కిడ్స్వి middies, short length frocks, long length frocks, lehengas, ghagras చాలా బాగున్నాయి అన్నమాట. మొత్తం వెరైటీస్ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
చూడండి ఎన్ని డ్రెస్సులు చూసేసామో మేమైతే. ఇప్పుడు చూపిస్తాను. అన్ని అన్ని డ్రెస్సులు చూసామన్నమాట. ఇంకా చూపిమంటే చూపిస్తూనే ఉంది. ఇంకా డిస్ప్లేలో పెట్టినవైతే టూ త్రీ ఇయర్స్ బేబీస్కి అనమాట. ఇంక ఇవన్నీ చూసేసాము, లాంగ్ మోడల్స్, ఫ్రాక్స్ అన్నీ చూసేసాము. చూసిన తర్వాత ఇంకా ఆద్య అన్నీ తిరిగి తిరిగి చూస్తుంది, ఏవేవి ఉన్నాయో, ఏవేవన్నా ఇంకా ఏమన్నా నచ్చుతాయేమోనని.
నేనైతే ఆద్య కోసం shopping చేయడం madanapalliలో ఇదే ఫస్ట్ టైం. అంటే ట్రే ఫెస్టివల్ కోసం shopping చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం. ఒకసారి స్కూల్ యూనిఫామ్ కోసం ప్యాంట్ కోసం shopping చేశాను. ఇంకా పండగకి స్పెషల్గా shopping చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు అనంతపూర్లోనూ అలా వేరే ఊర్లో బెంగళూరులోనూ చేశాను, కానీ madanapalliలో ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఇవన్నీ డిస్ప్లేలో పెట్టిన models, long frocks, short length frocks, lehengas, ghagras, తర్వాత వెస్ట్రన్ వేర్లో jeans, tops, crop tops, shorts అన్నీ ఉన్నాయి ఇక్కడ. కలంకారీ మెటీరియల్స్ కూడా ఉన్నాయి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి. Three piece set with పా ప్యాంట్ అండ్ దుపట్టా కూడా వస్తుంది. మెటీరియల్స్ చాలా బాగున్నాయి, చూశాను నేను, చాలా బాగున్నాయి. ఇంకా ఆద్య కోసం వెస్ట్రన్ వేర్లో top with bottom two dresses తీసుకున్నాము. తర్వాత టీ షర్ట్స్, దానిలోకి జీన్స్ టూ పేర్స్ తీసుకున్నాము. మేము డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసాము. సాయికి ఫోన్ చేసాము, మా వదిన కొడుక్కి వస్తానని చెప్పాడు. అందుకని సాయి వచ్చే లోపల మేము వీడియోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. ఈ వీడియో తర్వాత ఆద్య వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే జరిగింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, అలాగే లైక్ చేయండి. ఆద్య స్కూల్ డే రోజు గల్తీసే మిస్టేక్ పాటకి డ్యాన్స్ చేసింది. ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మేము ఎన్ని డ్రెస్సులు చూపించమన్నా కూడా సేల్స్ పర్సన్స్ చాలా బాగా చూపించారనమాట. వెరైటీ వెరైటీ డ్రెస్సెస్ అన్నీ చూసాము, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ చూసాము. మేము ఎన్ని మోడల్స్ అడిగినా కూడా సేల్స్ గర్ల్ చాలా ఓపికగా అన్నీ ఒక్కొక్కటి తీసి చూపించింది. ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్నీ అన్నీ ఒక్కొక్కటి చెక్ చేస్తూ ఉన్నాము, ఏది బాగుంటుంది, సైజ్ సరిపోతుందా లేదా అని. ఇదేమీ ప్రమోషన్ కాదండి, మామూలుగా నేను యూట్యూబ్లో పెడతాను కాబట్టి అలా వీడియో తీసుకున్నాము, ఒక మెమరీగా ఉంటుంది, shopping మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అని తీసాను అంతే. This is not a promotion. Women's wear ఉంది ఫస్ట్ ఫ్లోర్లో కూడా. ఉమెన్స్ వేర్ అంటే ట్రెడిషనల్ వేర్ శారీస్ అన్నీ ఉంటాయి, వెరైటీ ఆఫ్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అలా. ఇంకా ఇది వచ్చేసి చిన్న చిన్న పిల్లలకు ఎంత ముద్దుగా ఉన్నాయో ఫ్రాక్స్ అయితే, పుట్టిన పిల్లలకు చూపిస్తున్నా చూడండి, డిస్ప్లేలో పెట్టారు, చాలా బాగున్నాయి. నైంటీ రూపీస్ అంట చిన్న ఫ్రాక్. ఇప్పుడు తీస్తున్నాం కదా ఆ ఫ్రాక్స్ వచ్చేసి ఒక్కొక్కటి నైంటీ రూపీస్ అంట. మేము డిసెంబర్ ట్వంటీ నైన్త్ వెళ్ళాము, అప్పటికి మామూలు ఆఫర్ ఉంది కానీ ఫెస్టివల్ ఆఫర్ ఏం లేదు. అయినా కూడా మేము shopping చేసుకున్నాం, మళ్ళీ టైం ఉండదని. ఇంకా న్యూ ఇయర్కి ఏం ఆఫర్ లేదంట, కానీ sankranti పండగకి అయితే ఆఫర్స్ పెడతారంట. madanapalliలో ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి.
ఆఫర్స్ కూడా ఉంటాయి ఫెస్టివల్కి. ఇక్కడ shopping mall వచ్చేసి హడావిడి ఏం లేకోకుండా పీస్ఫుల్గా చాలా బాగుంది, నీట్గా ఉంది. డ్రెస్సులు కూడా చాలా బాగా పెట్టారు. ఇంకా మేము ఇక్కడ అన్నీ సెలెక్ట్ చేసుకొని వెయిట్ చేస్తున్నాము సాయి కోసం. సాయి వస్తానంటే ఇంకా సాయి వచ్చిన తర్వాత ఏ డ్రెస్సులు నచ్చాయో సాయి చూసుకొని మళ్ళీ ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇంకా ఇది కింద ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. శారీస్, వెరైటీ ఆఫ్ శారీస్ ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగున్నాయి శారీస్. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది కాటన్ శారీ, ఉప్పాడ పట్టు కాటన్, చాలా వెరైటీసే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కాటన్ టైప్, గద్వాల్ కాటన్ అలా అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ కాటన్స్ ఉన్నాయి. ఇంకా కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. With dupatta bottom three piece set అనమాట. చాలా బాగున్నాయి కలంకారీవి డ్రెస్ మెటీరియల్స్ అయితే. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇదంతా ఫస్ట్ ఫ్లోరు. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అనమాట. అన్ని డిస్ప్లేలో పెట్టారు. ఇంకా వెరైటీస్ కావాలంటే మనకు చూపిస్తారు, మనం అడగాలి, వాళ్ళు చూపించడానికి రెడీగా ఉంటారనమాట. ఇక్కడ చూడండి బోర్డు, ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో అలా మనకు అర్థం అవ్వడానికి పెట్టారు. ఫస్ట్ ఫ్లోర్లో saris and hold items, second ఫ్లోర్లో పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, థర్డ్ వే ఫ్లోర్లో కిడ్స్ వేరు, ఉమెన్స్ వేరు. ఇంకా ఫోర్త్ వే ఫ్లోర్లో వచ్చేసి మెన్స్ వేర్ ఉంటుంది, బాయ్స్ వేర్ కూడా. ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్లో వాళ్ళకి కావాల్సినవి ఉంటాయి. చాలా వెరైటీసే పెట్టారనమాట డిస్ప్లేకి కూడా. ఎన్ని వాళ్ళ దగ్గర ఎన్ని మోడల్స్ ఉన్నాయో అలా పెట్టారు. ఇంకా madanapalli వాళ్ళు ఎవరైనా sitara shopping mall already visit చేశారా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే madanapalli వాళ్ళు అలా కామెంట్ చేయండి. ఎవరైనా sankranti ఫెస్టివల్కి వెళ్ళాలనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చుతాయి డ్రెస్సులు. ఇంక ఇవన్నీ ఇంకొక రకమైన శారీస్, ఫ్యాన్సీ టైప్ శారీస్ అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మిగతావన్నీ చూసేయండి.